డిఎన్ఏ క్లూ: డ్రైవర్ ఎవరు? వైట్-కాలర్ టెరర్. డాక్టర్లు, విద్యావేత్తలు ఇది తెలిసి నేను ఆశ్చర్యపోతున్నానా? డబ్బు, విదేశీ సంబంధాలు ఎందుకు అడగడం లేదు? మనకు తెలిసిన విషయాలు ఇక్కడున్నాయి. జెర్ రకోడ్ వద్ద కారు పేలుడు, దారడ్ మంది చనిపోయారు. దర్యాప్తు ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఈ చిన్న స్పై మిలిటెంట్ల పని కాదు. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వైట్-కాలర్ వ్యక్తులు కూడా ఉన్నారట. ఫరీదాబాద్ ఆల్ ఫలా యూనివర్సిటీ సిబ్బంది ఇన్వాల్వ్మెంట్ అని ఆరోపిస్తున్నారు. డిఎన్ఏ ద్వారా డ్రైవర్ డాక్టర్ ఉమర్ నబీ ఖట్ అని నిర్ధారణ చేసింది. అతని కదలికలు, ఫోన్ కాల్స్, విదేశీ పరిచయస్తులపై ఆరా తీస్తున్నారు. టర్కీలోని కొంతమందితో సంబంధాలు ఉన్నాయని అనుమానం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ యూనివర్సిటీలో దర్యాప్తు ప్రారంభించింది, డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి. దర్యాప్తు ఇంకా జరుగుతోంది. ఆరోపణలు ఇంకా నిర్ధారణలో లేవు. అంతర్జాతీయ సంబంధాలు ఇంకా పూర్తిగా నిర్ధారించబడలేదు. వేచి ఉండండి. ఇక చాలా వేగంగా మారుతోంది. పాక్ చట్టపరమైన పరిణామాలు రాబోయే రోజుల్లో ఇవే కీలకంగా ఉంటాయి.